లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యోహాను సువార్త 16వ అధ్యాయము 22వ వచనాన్ని చూసుకుందాం. మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇప్పుడు శ్రమ పడుతున్నారేమో, ఇప్పుడు దుఃఖపడుతున్నారేమో, ఒక కాలం రాబోతుంది, అప్పుడు మీరు నన్ను మళ్ళా చూస్తారు, అప్పుడు మీరు సంతోషిస్తారు. మీ సంతోషము మీ యొద్ద నుండి ఎవరు కూడా తీసివేయలేరు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఏ సందర్భంలో ఈ వాక్యం వచ్చిందంటే, యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో మాట్లాడుతున్నారు. శిష్యులారా, నేను మీతో చాలా కాలం జీవించినాను, 3.5 సంవత్సరాల నుంచి మీతోనే ఉన్నాను, మీకు అనేక విషయాలు బోధించినాను, ప్రార్థన నేర్పించినాను. ఇప్పుడు నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, నేను వెళ్ళవలసిన సమయం వచ్చింది. మరి శత్రువుల చేతికి నేను అప్పగింపబడబోతున్నాను, వాళ్ళు నన్ను సిలువ వేసి చంపేస్తారు. నేను సమాధి చేయబడి సమాధిని గెలిచి పరలోకానికి వెళ్ళబోతున్నాను, తండ్రి యొద్దకు వెళ్ళబోతున్నాను. హల్లెలూయా. అయితే మీ హృదయాన్ని కలవరపడనీయకండి. ఇప్పుడు దుఃఖపడుతున్నారేమో, బాధపడుతున్నారేమో, ఒక కాలం రాబోతుంది, మళ్ళీ నేను మిమ్మల్ని కలుసుకుంటా. మనమందరం కలిసి భోజనం చేస్తాము, మనమందరం కలిసి సహవాసంలో ఉంటాము, తండ్రి యొద్ద ఉంటాము. అప్పుడు మీ సంతోషం పరిపూర్ణమగుతుంది. మీ సంతోషం అప్పుడు ఎవరు కూడా మీ యొద్ద నుండి తీసివేయలేరు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇప్పుడు ఈ లోకంలో శ్రమ పడుతున్నావేమో, బాధపడుతున్నావేమో, ఆవేదన చెందుతున్నావేమో, మరి నీకు ఒక మంచి శుభవార్త ఏంటంటే, నిత్య జీవంలో నీకు ఎప్పుడు సంతోషమే ఉంది, సమాధానమే ఉంది. ఈ లోకంలో ప్రభు కోసం సాక్షి అనేది జీవిస్తే నిత్య జీవంలో ఆయనతో పాటు నువ్వు సంతోషిస్తావు. ఈ లోకంలో తిని తాగి ఎంజాయ్ చేసి ఏమండి విచ్చలవిడి గల జీవితం నువ్వు జీవిస్తే మరి నీకోసము అలాంటి సంతోషం లేదు పరలోకంలో. ఈ లోకంలో పాపాత్ములకు నరకమే ఉంది. కాబట్టి నీతి మార్గంలో నడుచుకోవాలి, యథార్థమైన జీవితం జీవించాలి, దేవునికి సాక్షిగా ఉండాలి, పవిత్రంగా జీవించాలి, ప్రభు వైపు చూడాలి, ఆయన మార్గంలో నడుచుకోవాలి. యేసుక్రీస్తు నిమిత్తం మనం ఈ లోకంలో కొన్ని శ్రమలు అనుభవించినా సరే మనము ప్రభు కోసం సాక్షిగా నిలబడితే పరలోకంలో నిత్య జీవంలో ఆయనతో కలిసి సంతోషిస్తాం. అట్టి భాగ్యమును పొందుకున్నట్లు మనందరం కూడా ప్రార్థన చేయాలి, స్థిరంగా నిలబడాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. నీకోసం సాక్షిగా జీవించే కృపనివ్వండి. ఈ లోకంలో కలిగే శ్రమలను, ఒత్తిళ్లను తట్టుకొని ప్రార్థన ద్వారా వాటిని జయించి ముందుకు సాగే కృప మా అందరికీ అనుగ్రహించమని, మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని, మా అందరికీ కృప చూపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801822777. God bless you.